హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel nature gardener. అసలు ఈ పువ్వుల బొకే చూడండి, అసలు ఎంత బాగా పూసిందో చూడండి. ఎవరో ఒక బొకేని అలా పట్టుకున్నట్టుగా ఎంత గుత్తులు గుత్తులుగా పూసిందో చూసారు కదండి. చిట్టి గులాబీ అండి, గుత్తి గులాబీ అండి. అంటే ఇంతకుముందు చాలాసార్లు గుత్తులు గుత్తులుగా పూసింది కానండి, ఒకే కొమ్మకి ఇన్ని గుత్తులుగా అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఒక 50-60 పువ్వుల వరకు ఉన్నాయండి. ఇంకా కొన్ని కొన్ని రాలిపోతున్నాయి, ముందు పూసినన్ని రాలుతూ ఉంటాయి కదా, అలా రాలినా ఇంకా అన్ని పువ్వులు అయితే ఉన్నాయండి. ఇది రైలింగ్లోంచి అలా బయటకు వెళ్ళిపోయింది అనమాట. కొంచెం ఇలా లాగితే కనుక మళ్ళీ కొమ్మెరుగుద్దేమో అని అలా ఉంచేసాను. అది కూడా బయట నుంచి వెళ్ళే వాళ్ళందరూ మా మొక్కల వైపు అలా పైకి చూస్తూనే ఉంటారన్నమాట. అంత అందంగా ఉంది, అందరినీ అట్రాక్ట్ చేసేలాగా చాలా అందంగా ఉంది కదండి. చూసారు కదండి ఎంత బాగుందో, బోలెడన్ని పువ్వులతోటి. దీనికి ఇచ్చేది ఏమీ లేదండి, పచ్చి పాలనైతే ఈ మధ్య వేస్తున్నాను నేను, దానివల్ల పువ్వులు ఎక్కువగా పూస్తున్నాయి. దాని గురించి మనం ఇంకొక వీడియో అయితే చేసుకుందామండి. చాలా బాగా అయితే చక్కగా పూస్తున్నాయి అన్నమాట. చూసారు కదండి ఈ చామంతి చూడండి, బయట మార్కెట్ నుంచి పువ్వులు తెచ్చుకుంటాం కదండి, అందులోంచి వచ్చిన ఒక 2-3 ఇంచెస్ కాడని నేను కుండీలో గుచ్చి తర్వాత రిపోర్ట్ చేశానండి. చూసారు కదా ఎంత మంచి కలర్లో ఎన్ని పువ్వులు ఎన్ని మొగ్గలు వచ్చేసాయో, చాలా చాలా అందంగా ఉంది కదా. చూడండి మంచి కలర్తో వచ్చింది. అసలు ఏం కలర్ వస్తుందా అని నేను చాలా ఆత్రంగా ఎదురు చూశానండి. మంచి పసుపు కలర్ అయితే వచ్చిందనమాట, చాలా బాగుంది. దేశవాళీ కాకుండా హైబ్రిడ్ చామంతి అండి. మనకి చక్కగా ఒక పువ్వు పూసిన ఒక వారం రోజుల వరకు అలాగే చెక్కు చెదరకుండా చాలా అందంగా ఉందండి. ఇంకా నేను కొన్ని 2-3 పువ్వులు అయితే కోసేసానండి నేను, ఎందుకంటే ముందు తయారైన పువ్వులు కోయకపోతే తర్వాత వచ్చే మొగ్గలకి బలం సరిపోదు కదండి, మొక్క డల్ అయిపోతుందని చెప్పేసి కోసాను అన్నమాట. లేకపోతే ఇంకా పువ్వులు ఉండేవి. అలాగే ఇది షూట్ చేసినప్పటికీ ఇప్పటికి ఇంకా తేడా ఉందండి, ఇంకా బోల్డ్ పువ్వులు పూసాయి అన్నమాట. ఇంకా దాన్ని షార్ట్ వీడియో రూపంలో పెడతానండి. ఇంకా పువ్వులతోటి చాలా అందంగా ఉందన్నమాట. దీన్ని తీసి నేను పైకి పెట్టాను, బయట అందరికీ చక్కగా కనిపించేలా ఉంటుందని చెప్పేసి. ఇది కొంచెం లోపలికి ఉంది కదా, బయటికి పెట్టానండి. చాలా చాలా అందంగా ఉంది, అలాగే చూస్తూ ఉండాలనిపించే అందంగా. మనం రూపాయి ఖర్చు పెట్టి కొనకుండా ఆ పువ్వులోంచి వచ్చిన చిన్న కాడతోటి, ఇది కూడా వింటర్ సీజన్లో అయితే మనం అలా చక్కగా పెంచుకోవచ్చండి. మనం ఎలా బయట నుంచి పూజకని తెచ్చుకుంటాం కదా రకరకాల చామంతులు, అలాంటివన్నీ వేసుకున్నామంటే ఇలా చక్కగా మనం ఖర్చు లేకుండా పూజించేయచ్చు. దీనికి నేను ఇచ్చింది కూడా ఏమీ లేదండి, బియ్యం కడిగి నీళ్ళు ఇస్తూ ఉంటాను. ఎప్పుడైనా వర్మీ కంపోస్ట్ కూడా ఈ మధ్య తీసుకురావట్లేదండి. ఇంతకుముందు ఎప్పుడైనా తీసుకొచ్చి వేసేవాళ్ళం కానీ ఈ మధ్య అది కూడా లేదండి. ఊరికే నర్సరీ నుంచి తీసుకొచ్చిన మట్టిలో వేసిన మొక్కేనండి, అంత మించి ఇంకేమీ వేసినట్లేదు. ఎప్పుడన్నా వాడేసిన టీ పౌడర్ కానీ బియ్యం కడిగిన నీళ్ళు కానీ మాత్రమే వేస్తూ ఉంటాను. అలాగే కమలాకాయలు తినేసి తీయగా ఉన్నాయనుకోండి, ఆ గింజలు అలా వేసేస్తూ ఉంటాను అనమాట. భలే వచ్చాయి చూడండి. అలాగే ఎర్ర జామకాయ చాలా తీయగా ఉందండి, ఆ రోజు గింజలు తీసివేసాను, చక్కగా వచ్చినాయి మొక్కలు, హెల్తీగా కూడా పెరుగుతున్నాయి. ఇంకొంచెం పెరిగిన తర్వాత మన పెద్ద కుండీలోకి రిపోర్ట్ చేసుకుంటే మనం అదే టేస్ట్తో ఉన్న కాయలు మనం ఈజీగా పెంచేసుకోవచ్చు అనమాట. చూడండి మన ఆర్గానిక్గా కూడా మనకు మొక్క పెరుగుతుంది, మనకి ఆర్గానిక్ ఫ్రూట్స్ అయితే మనం తీసుకోవచ్చు. ఇది చూసారు కదండి అల్లం అండి. ఇది నేను మామూలు అల్లం అనుకున్నాను నేను, కానీ ఇది మామిడి అల్లం అండి. ఇది మామిడి అల్లం మరి ఎప్పుడు వేసానో కూడా నాకు సరిగా అంత గుర్తులేదు. వేరే అది కాశీ తులసి ఉన్న మొక్క మొక్క ఉందండి అందులోను ఆ టబ్లోను దానిలో వేసాను అన్నమాట నేను. ఖాళీ లేక ఊరికే జస్ట్ అలా, అంటే బయట పెడితే పాడైపోతుంది కదా, ఫ్రిడ్జ్లో పెట్టినాక ఎక్కువ రోజులు ఉండదు కాబట్టి వస్తే మొక్క వస్తుంది అన్నట్టుగా వేసినట్టున్నానండి. చక్కగా వచ్చింది. అది మనకి అల్లానికి ఒక 6 నెలల టైం అయితే పడుతుందండి. కానీ ఇది ఎప్పుడు వేసాననేది నాకు గుర్తులేదు. అలాగే ఇది ఎండిపోయినాయండి మొక్కలు, చూసారు కదా, ఎండిపోతున్నాయి. ఎండిపోయినాయి కదా ఇంకని చెప్పి తీర్చొద్దాం, అసలు ఏముందో భూమిలో ఉన్నది ఏం జరిగిందా అని మనకు ఆత్రంగా ఉంటుంది కదా. అసలు ఎలా ఉందో ఏంటో పైన వేసుకున్న మొక్కలు అయితే మనకు తెలిసిపోతుంది, పూస్తుందో కాస్తుందో సైజ్ అన్నీ తెలుస్తాయి. భూమిలో మొక్కలు మనకు తెలియదు, భూమిలో వేసినవి మనకు తెలియదు కండి, దుంపలు లాంటివి గట్టను. అది మనకి ఆత్రంగా అనిపిస్తుంది కదా. నేను అది అల్లం పైకే కనిపిస్తుందండి, అందుకని చెప్పేసి రెడీ అయిపోయిందేమో అని తీసి చూశాను. కాకపోతే ఇంకొక 1 మంత్ ఉంటే ఇంకా బాగా రెడీ అవునండి. కానీ మరి ఈలోపే మొక్క ఎండిపోయింది కాబట్టి ఇంక ఎండింది కదా అని ఉద్దేశంతో తయారయ్యి ఉంటుందని తీసేసాను అన్నమాట నేను. ఇంకా కొంచెం చిన్న చిన్న తయారవ్వాల్సినవి ఉన్నాయండి, ఆ పిలకలు ఉన్నాయి ఇంకాను, ఇంకా తయారవునండి అల్లం. ఇంకా కొంచెం మనం కొంచెం కేర్ తీసుకుంటే ఇంకా బాగా వచ్చేదన్నమాట. ఈలోపే మొక్క ఎండిపోవడం వల్ల తీసేయాల్సి వచ్చింది. చూడండి, ఇది మామిడి అల్లం అండి. అది అసలు ఏంటా నాకు అర్థం కాలేదు, ఇది అల్లమా మామిడి అల్లమా లేకపోతే పసుపులా? పసుపు కూడా ఇలానే ఉంటాయి కదా ఆకులు ఇంచుమించుగా. అది ఏంటనేది నాకు ఎప్పుడో ఒకసారి పసుపు వేసానండి, అప్పుడు రాలేదు అది. కానీ ఒకవేళ అది ఏమన్నా వచ్చిందా ఏంటా అని చెప్పి చూసి గీకి చూస్తే అది మామిడి అల్లం అనమాట అండి. చక్కగా మంచి మామిడికాయ వాసన వస్తుందన్నమాట. దీంతో పచ్చడి అసలు ఎంత బాగుంటుందండి మామిడి అల్లంతో పచ్చడి. అల్లం పచ్చడి చేసినట్టుగానే ఈ మామిడి అల్లంతో కూడా పచ్చడి చేయొచ్చు మనం, చాలా బాగుంటుందండి. ఈ మధ్య ఈ మరమరాల మిక్చర్ వాటిల్లో కూడా మామిడికాయ ముక్కలు వేసి అమ్ముతారు కదా, దాని బదులు ఈ మామిడి అల్లం కూడా వేసి అమ్ముతారండి. చాలా బాగుంటుంది అది టేస్ట్ అయితే. చూడండి, ఇది కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి కదా పిలకల్లాగా, ఇంకా ఊరాల్సినవి ఉన్నాయి కదండి, అవన్నీ మళ్ళీ మట్టిలో పెట్టేసి తయారైపోయిన వాటిని మాత్రం తీసుకున్నానండి పచ్చడి చేద్దామని చెప్పి. అలాగే ఈ కనకాంబరాలు చూడండి, ఇప్పుడు ఈ సీజన్లో ఈ మంచి ఎండలకి బాగా పూస్తాయండి పెద్ద కనకాంబరాలు అనేవి. కాబట్టి ఈ సీడ్స్ అనేవి నేను కలెక్ట్ చేసుకుంటున్నానండి. మట్టిలో వేసామంటే కనుక బోల్డ్ పువ్వులు అయితే విరగబోస్తాయండి, మనకి కుండీల్లో అయినా వస్తాయండి. మట్టిలో అయితే కొంచెం బలం బాగా అందుతుంది కాబట్టి మంచి సైజులో మంచి కలర్తో చాలా బాగా వస్తాయన్నమాట. సీడ్స్ కలెక్ట్ చేసుకుని మనం కొంచెం వేద్దాం అన్నట్టుగా ఈ సీడ్స్ అయితే కలెక్ట్ చేస్తున్నాను. లేదంటే వాటర్ పోసినప్పుడల్లా ఆ గెలలు తయారైన గెలల మీద వాటర్ పడి టప్ టప్ అని పేలిపోయి విత్తనాలన్నీ వేస్ట్ అయిపోతున్నాయని చెప్పేసి నేను తీసి దాద్దామని చెప్పేసి పక్కకు పెట్టాను అన్నమాట. చూడండి, మనకి ఇలా విత్తనాలు అయితే ఇలా కలెక్ట్ చేసుకున్నామంటే మనకి బోలెడు కనకాంబరం పూలు అయితే వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత బాగా రెడీ అయినాయో గెలలైతే. అలాగే మనం నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్కలు చాలామంది చనిపోతున్నాయి అంటారు కదండి. అలా చనిపోవడానికి రీజన్ ఏంటంటే, మన నర్సరీ నుంచి ఇలా మనం ఏదో నచ్చిన మొక్కను ఇలా సెలెక్ట్ చేసేసుకుంటాము. సెలెక్ట్ చేసినప్పుడు ఆ మొక్క అడిగినప్పుడు వాళ్ళు ఎలా తీసిస్తారు, అలా తీసివ్వగానే అడుగున వేరు చూడండి బయటకు వచ్చేసింది కదా. ఇదే వేరు అక్కడ మట్టి లోపలికి వెళ్ళి ఉంటుందండి. వాళ్ళు ఇలా లాగగానే అక్కడ వేరు కట్ అవుతుంది కదా, వెంటనే మొక్క షాక్కి గురవుతుంది. తర్వాత మనం ఆ మొక్కను తీసుకొచ్చేసి ఎక్కడో ఇలా ఈ సిమెంట్ మనకు ఉన్నాయన్నీ ఇవే కాబట్టి, సిమెంట్ నేలలే కాబట్టి డైరెక్ట్గా ఇలాగ టెర్రస్ మీద ఎక్కడో పెట్టేస్తూ బాల్కనీలోనే పెట్టేస్తుంటాం కదా. ఆ నేల ఎండకి వేడెక్కుతుందని మనం వాటర్ పోస్తాం కదా, ఆ వాటర్ వెళ్ళి ఆ ఎండ వేడి తగిలి దాన్ని ఆవిరి పుట్టి అక్కడ ఆ వేరు ఎండిపోవడం కుళ్ళిపోవడం జరిగి మనకు మొక్కకి షాక్కి గురవుతుందండి. అలా కాకుండా అది వేడెక్కడం వల్ల ఆ వేడంతా వేరుకి తగిలేస్తుంది కదా, అంటే మట్టి లోపల ఉన్నది వేరు, సిమెంట్ నేల మీద ఉన్నది వేరు కదండి. దానివల్ల మొక్కకు చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా తెచ్చుకున్నప్పుడు ఇలా వేరు బయటకు రాని మొక్కలు చూసి తెచ్చుకోండి. తెచ్చుకున్న వెంటనే రీపాట్ చేయకుండా మనం కొన్ని రోజులు మనం మన ఇంటి దగ్గర ఉన్న మొక్కల్లో పెట్టామంటే కనుక, ఏదో కుండీలలో పెట్టించామంటే కనుక మొక్క షాకుకు గురవద్దు. అది అన్ని మొక్కలు ఇన్ని వేల మొక్కల్లోంచి దాన్ని ఒక్కదాన్ని బయట తీసుకొని సింగిల్గా పెట్టకుండా మిగతా మొక్కల్లో కూడా కలిపి పెట్టామంటే మొక్క షాకుకు గురవద్దు. మనం కూడా అంతే కదండి, ఎవరో తెలియని ప్లేస్లోకి వెళ్ళి ఒంటరిగా ఉండాలంటే మనకి ఎలా ఉంటుందో సేమ్ మొక్క కూడా పరిస్థితి కూడా అంతే అన్నమాట. కాబట్టి అలాగా ఇలా సిమెంట్ గచ్చుల మీద పెట్టేయకుండా ఏదన్నా కుండీల్లో మట్టిలో పెట్టుకున్నారంటే మొక్క చక్కగా చనిపోకుండా ఉంటుంది. ఇప్పుడు నర్సరీలో మొక్కలు కూడా మనకి రేట్లు ఎక్కువగానే ఉన్నాయి కదండి. ప్రతి మొక్కని 100 రూపాయలు పెడితే తప్పించి ఏ మొక్క రావట్లేదు మనకి. ఇంతకు ముందు 20,000 30,000 అలా కూడా ఉండే, 10 రూపాయలు కూడా ఉండే చిన్న చిన్న ప్యాకెట్స్. ఇప్పుడైతే అన్నీ 60, 80, 100, 200, ఇంకా ఏదైనా ఫ్రూట్ ప్లాంట్ తీసుకోవాలంటే 400, 500, 800 అంటే ఒక్కో మొక్కను. అంతంత రేట్లు ఉన్నాయి. తీరా అంత రేటు పెట్టి తెచ్చిన తర్వాత ఆ మొక్క బతుకుద్దో లేదనే టెన్షన్. మనం ఎంత కేర్ తీసుకున్నా కూడా ఒక్కొక్కసారి చనిపోతాయి. కాబట్టి మనం ముందే ఇలాంటి జాగ్రత్తలు తీసి నర్సరీ నుంచి మొక్కలు తెచ్చుకుని చక్కగా ఒక రోజో 2 రోజులు మన మొక్కల్లో పెట్టి తర్వాత రిపోర్ట్ చేసుకోవడం బెటర్ అండి. చూసారు కదండి, నేను తీసుకొచ్చిన మొక్కలు 2 గులాబీలు, అలాగే పారిజాతం మొక్క అండి ఇది. ఈ మొక్కలన్నింటినీ నేను రీపాట్ చేసుకుని పెట్టుకుంటాను అనమాట. అంటే ఇప్పుడు పారిజాతం సీజన్ అయిపోయినట్టుంది, ఇప్పుడు పుయ్యకపోవచ్చు, నెక్స్ట్ ఇయర్ కైనా పనికొస్తుంది కానీ ఈ మొక్కలైతే తీసుకొచ్చానమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.